హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఇవాళ నేను చూసిన కొన్ని వీడియోలు, ఇష్యూస్, సో దాని మీద మాట్లాడక తప్పట్లేదు. ఏంటంటే, సరే, నా తోటి జర్నలిస్టులే, సో వాళ్ళ గురించి మాట్లాడాలంటే బాధగా అనిపిస్తుంది. బట్ కానీ నా మనసులో మాట ఎందుకో చెప్పాలి అనిపించింది. ముఖ్యంగా TV5 Sambasivarao, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. ఏమంటున్నాడంటే, పులివెందుల్లో ఇప్పుడు కదా ప్రజాస్వామ్యం పరిడవిల్లింది, ఇది కదా ప్రజాస్వామ్యం అంటే అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే దానితోటి ఒక మిత్రుడు ఆయన మాటలతో పాటు కొన్ని వీడియోస్ కూడా ప్లే చేయడం జరిగింది. ఆ వీడియోల్లో మేము ఓటేస్తాము, దయచేసి మమ్మల్ని వదలండి, మా ఓటు మమ్మల్ని వేయించుకొనివ్వండి అని ఓటర్లు పోలీసుల కాళ్ళు పట్టుకున్నారు. పోలీసుల కాళ్ళ మీద పడి వేడుకున్నారు, సార్ మా ఓటు మేము వేసుకుంటామంటే పోలీసులు తరిమేశారు. తరిమేస్తున్న వీడియో పక్కాగా కనిపించింది. అదా ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యం పరిడవిల్లడం అంటే అదా? అదా సాంబశివరావు చెప్పింది. ఇప్పటికీ ఇన్ని ఏళ్ల తర్వాత పులివెందుల్లో ప్రజాస్వామ్యం నిలబడింది, ఇది కదా ప్రజాస్వామ్యం అంటే అని చెప్తాడు ఆయన సాంబశివరావు. అదా ప్రజాస్వామ్యం? పోలీసులు తరిమేశారు, కాళ్ల మీద పడుతున్నా కానీ వేడుకున్నారు. అలాగే కొంతమంది గుంపు మమ్మల్ని పోనివ్వట్లేదు, మా ఓట్లు మమ్మల్ని వేయించుకొనివ్వట్లేదు, మేము ఏకంగా ఒక గ్రామం గ్రామమే, మేమంతా ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి అన్నారు. అదే ప్రజాస్వామ్యం ఒకటి. తర్వాత ఒక పోలీస్ అధికారి కాల్చి పడేస్తున్నా కొడుకా అని తుపాకీ చూపించాడు. అదే ప్రజాస్వామ్యం? ఇన్నేళ్ల తర్వాత ఇదే వచ్చింది ప్రజాస్వామ్యం. ఇదే సాంబశివరావు నువ్వు చెబుతున్న ప్రజాస్వామ్యం? కొంచెం బుద్ధి ఉండాలి కదా. ఏం తింటారు మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి, ఇలాంటి వార్తలు ప్రసారం చేయడానికి? అదే ప్రజాస్వామ్యం అంటే. ఇది చూశాను నేను వీడియో, నేనేం కావాలని చెప్పట్లేదు, చూసిన తర్వాత చెప్తున్నా, మాట్లాడుతున్నా, మాట్లాడాలనిపించింది. ఇది సాంబశివరావు వ్యవహార శైలి. దీన్ని పక్కన పెడితే తర్వాత maha news అనుకుంటాను, మరి అవునో కాదో. సో vamshi ఆయన మెల్లిగా ఒక టక్కుపురం బండి అంటాం మనం పల్లెటూరులో, అలా మెల్లిగా చాలా మెల్లిగా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఎక్కడో నేను ఒక వార్త చూశాను, ఎక్కడో వచ్చింది, ఒక 200-300 మంది షార్ప్ షూటర్స్ మొత్తం ప్రపంచం నుంచి చాలా ఏమంటాం నైపుణ్యం కలిగిన షార్ప్ షూటర్స్ విజయవాడకు వచ్చారట. తాడేపల్లి ఆ ప్రాంతంలో తిరుగుతున్నారట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని చంపడానికి షార్ప్ షూటర్స్ వచ్చారట అని వార్త వస్తుందని నవ్వుతాడు. అవసరం ఏముంది జగన్మోహన్ రెడ్డి? సరే, అంతవరకు నీకు వార్త దొరికింది, నువ్వు చెప్పావు, బాగానే ఉంది, ఎవరో వచ్చారనుకుందాం. అయితే ఈ మధ్య వేముల సతీష్, ఆ మధ్య జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్ ముందు ప్రచారంలో రాయితో కొట్టిన కుర్రాడు, వాడిని అరెస్ట్ చేయడము మనం చూసాం. అయితే వాడిని అరెస్ట్ చేసి చాలా బాధ పెట్టారంట అని చెబుతూ vamshi, ఒక వారం నుంచి అతను కనిపించట్లేదట. ఎవరు? వేముల సతీష్ అనే వ్యక్తి. ఓకే, దానికోసం పోలీసులు వెతుకుతున్నారా ఏమిటి, ఎక్కడ పోయారని ప్రభుత్వం మీదే ఉంది కదా, కనుక్కోవచ్చు కదా, ఏమైపోయాడు అసలు, ఉన్నాడా సతీష్ అనేవాడు, పారిపోయాడా, ఉన్నాడా, అతను బతికే ఉన్నాడా అని అనుమానం వ్యక్తం చేస్తాడు ఓ ఈ vamshi అని, maha news vamshi అంటూ. సరే, ఇది కాకుండా ఇంకొక మాట, ఈ షార్ప్ షూటర్స్ వచ్చారు కదా, వాళ్ళు ఏమైనా సతీష్ని చేశారా అని అనుమానం వ్యక్తం చేస్తారు. బుద్ధుందా అసలు vamshi, ఎలా మాట్లాడతాను? షార్ప్ షూటర్స్ వచ్చింది ఎందుకు? జగన్మోహన్ రెడ్డి మీద టార్గెట్తో వచ్చారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి మీద టార్గెట్తో వచ్చిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డిని అంతం చేయడానికి వచ్చిన వాళ్ళు ఈ సతీష్ని ఎందుకు ఏదైనా చేస్తారు? అది లాజిక్ ఉందా కొంచెం ఏమన్నా? సతీష్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కదా రాళ్ళు విసరడం కానీ ఇంకోటి చేశాడు. అతన్ని వీళ్ళు ఎందుకు చేస్తారు? వీళ్ళు ఏమైనా చేశారా ఈ షూటర్స్? అసలు షార్ప్ షూటర్స్ వచ్చారన్నదే నిజమో కాదో తెలీదు. వాళ్ళు ఈ వేముల సతీష్ని ఏమైనా చేశారా అని వీడు చెప్పడం అది ఏమిటి లాజిక్ నాకు అర్థం కాలేదు అసలు. ఎలా ఎలా నువ్వు అనలైజ్ చేస్తావు దాన్ని? 200 మంది షార్ప్ షూటర్స్ వస్తే వరల్డ్ వైడ్గా వచ్చిన వాళ్ళు విజయవాడలో దిగి తాడేపల్లి అటువైపు తిరుగుతున్నారంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఎందుకు వాళ్ళను పట్టుకోలేదు? ఎవరో కొత్త వాళ్ళు, కొంతమంది షూటర్స్ రాష్ట్రంలో అడుగు పెడితే, విజయవాడలో అడుగు పెడితే ఏం చేస్తున్నారు అంటే వదిలేస్తున్నారా? అంటే ఎవరు పిలిపించారా షార్ప్ షూటర్స్ని? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు అదుపులోకి తీసుకోలేకపోతుంది ఇంటెలిజెన్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ? నువ్వు చెప్పిన విషయం నిజమైతే ఎందుకు ఏం చేస్తున్నారు వీళ్ళందరూ? కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కాంట్రాక్ట్ కిల్లర్స్ అనుకుందాము, నువ్వు అన్నట్టుగా షార్ప్ షూటర్స్ అనుకుందాము, వాళ్ళని ఎందుకు అదుపులోకి తీసుకోవట్లేదు గవర్నమెంట్? పైగా వాళ్ళు ఈ వేముల సతీష్ అనే వ్యక్తిని మాయం చేశారేమో, ఏమైనా చేశారేమో, వీళ్ళు ఏదైనా ఇంకేదైనా చేశారా అని మాట్లాడుతున్నావు. ఎలా చేస్తారు? వాళ్ళు వచ్చింది ఎవరి కోసం? నువ్వు అన్నట్టుగా వాళ్ళు వచ్చింది ఎవరి కోసం? జగన్మోహన్ రెడ్డి కోసం కదా. మరి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగానే కదా వాడు రాళ్ళు వేశాడు, వాడిని ఎందుకు ఏం చేస్తారు? ఏంటి అసలు లాజిక్ ఏంటి ఇందులో? ఎలా మాట్లాడుతున్నావు నువ్వు vamshi? మీరిద్దరు కూడా నా తోటి జర్నలిస్టులు, ఎలా మాట్లాడతారు అసలు? ఏమిటి ఎలా మాట్లాడతారు? ఎవరు మాట్లాడిస్తున్నారు మీతో ఇవన్నీ? మీకే మీరే మాట్లాడుతున్నారా? ఒక స్క్రిప్ట్ ప్రకారం ఏమైనా మాట్లాడుతున్నారా? లాజిక్లు ఉండవు, పాడుండవు, ఏదో మీకు నచ్చినట్టు మీరు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏంటి అసలు? ఏంటి, ఏం జరుగుతోంది? అందుకే మిమ్మల్ని ఎల్లో మీడియా, పచ్చ మీడియా అని అనేది. ఎవరి తరఫున మాట్లాడుతున్నారు మీరు? ఎవరి కోసం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు? ఏం లాజిక్ ఉందని మాట్లాడుతున్నారు? ఆ సాంబశివరావు అలా మాట్లాడతాడు, ఈ vamshi ఇలా మాట్లాడతాడు, ఇంకొక abn venkata krishna గారు ఆయన ఏం మాట్లాడతారు ఆయనకు కూడా తెలియదు. సిల్లీ అనిపిస్తుంది తెలుసా, జోక్స్ లాగా అనిపిస్తున్నాయి మీరు మాట్లాడుతుంటే. నవ్వుకుంటున్నారు జనాలు. చాలా గొప్పగా మాట్లాడుతున్నాం, చాలా గొప్పగా అనలైజ్ చేస్తున్నాం, చాలా గొప్పగా మేము కొత్త విషయాలు చెప్తున్నాం అని అనుకుంటున్నారా? నో, నవ్వుకుంటున్నారు జనాలు. జనాలు నవ్వుకుంటూ ఉన్నారు మీరు మాట్లాడే మాటలు చూసి. ఒక లాజిక్ ఉండాలి కదా ఏదైనా చెప్తే. నేను చెప్పాను, ఎస్, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కుప్పంలో ఏం జరిగిందో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు పులివెందులో అదే జరిగింది. ఇద్దరు కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేశారని చెప్పాను నేను, ధైర్యంగా ధైర్యంగా చెప్పాను నేను. అప్పుడు వాళ్ళు, ఇప్పుడు వీళ్ళు, అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు, అది చెప్పగలిగాను నేను. మీరు చెప్తున్నారా? చెప్పే దాంట్లో ఏమన్నా లాజిక్ ఉందా? ఏం మాట్లాడుతున్నారు? ఏమిటిది? ఏమైపోతున్నాం మనం? కొంచెం ఆలోచించండి, బుద్ధి తెచ్చుకోండి, బుర్ర ఉపయోగించండి ప్లీజ్.